సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో ఆషాఢ శుద్ధ ద్వాదశి గురువారం జ్యేష్ఠ నక్షత్రం జూలై పద్దెనిమిదవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ. సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన. ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ. ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం, అయిన తర్వాత నిత్యహోమం, బలికరణం, అయిన తర్వాత మంగళాశాసనం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం, అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాసనం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఏడున్నర గంటలకు గురువార ప్రయుక్తంగా అష్టోత్తర శత స్వర్ణ పుష్పార్చన, ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ, తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం, రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం. తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది. అయితే ఇవాళ ఒక విశేషం, ఆషాఢ శుద్ధ ద్వాదశి. ఈ ఆషాఢ శుద్ధ ద్వాదశి నాడు మనకి అన్నమాచార్యులకి కూడా మార్గదర్శకులైనటువంటి పదమూడవ శతాబ్దానికి చెందినటువంటి కృష్ణమాచార్యుల వారిని స్వామి సన్నిధానంలో వారు గానం చేసి, వారు గానం చేస్తూ ఉంటే, సంకీర్తన చేస్తుంటే స్వామి బాలుడి రూపంలో వచ్చి నాట్యం చేసేవాడు అని మనకి చరిత్ర చెప్తోంది. అట్లాంటి కృష్ణమాచార్యుల వారు జాత్యంధుడైనటువంటి అయినందువలన, ఆయన దుష్టజాతకంలో జన్మించినందువలన, తల్లిదండ్రుల చేత ఆయన పారవేయబడడం వలన ఒక సన్యాసికు కృష్ణకుమారు సన్యాసి ద్వారా ఈ ఈ సింహాచలంలో విడవబడడం వలన ఆయనకి స్వామి అనుగ్రహం వలన చూపు వచ్చింది. ఆ చూపు వచ్చినందువలన ఆయనకు దృష్టి ప్రాకృతమైనటువంటి దృష్టి వచ్చింది అని మొట్టమొదటిగా స్వామిని సేవించి సింహగిరి నరహరి నమో నమో దయానిధి అని అనేటువంటి మకుటంతో నాలుగు లక్షల సంకీర్తనాలు చేశాడు.
ఆ తెలుగు వచన వాంగ్మయానికి ఆద్యుడు ఈయన, ప్రథమాంధ్ర వచన సంకీర్తన కవితాచార్యుడు కృష్ణమాచార్యుడు. అందుచేత అన్నమాచార్యుల వచనాలు ముప్పై రెండు వేల వచనాలు అయితే కృష్ణమాచార్యుల వచనాలు నాలుగు లక్షల వచనాలు. ఈ నాలుగు లక్షల వచనాలని రాగిరేకుల మీద రాయించి శ్రీరంగం భండారానికి అప్పచెప్పాను అని ఆయన వచనాలలో చెప్తాడు ఆయన. అందుచేత అట్లాంటి మహనీయుడైనటువంటి ఆయన ప్రథమాంధ్ర వచన సంకీర్తన కవితాచార్యుడు మన సింహాచలంలో వేంచేసి ఉండి స్వామిని తన గానంతో ఓలలాడించి నాట్యం చేయించినటువంటి స్వామి ఆయన సంకీర్తనం ఆరంభించినటువంటి రోజు చేత సంకీర్తన జయంతి ఉత్సవం ఇవాటి రోజున. దానిని ఆ సంకీర్తనాల్ని మనం ఆలకిద్దాం, మనం కూడా ఆలపిద్దాం.